Hello everyone, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో ఆల్రెడీ నేను నా ఛానల్లో లాస్ట్ వీడియో సురేంద్రపురికి సంబంధించిన పార్ట్ 1 అయితే అప్లోడ్ చేశాను. సో ఈ వీడియోలో ఏంటంటే పార్ట్ 2 షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లాస్ట్ వీడియోలో నేను బాలభారతం, తర్వాత అష్టాదశ శక్తిపీఠాలు, ఇంకా తర్వాత గంగానది ఒడ్డున ఉన్న ప్లేసెస్ అంటే కేదార్నాథ్, అమర్నాథ్ ఇవన్నీ కూడా చూపించాను. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే శివుడికి సంబంధించినవి అండ్ బుద్ధునికి సంబంధించినవి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి శివుడి ఊరేగింపు అనమాట. అంటే శివుడి కళ్యాణం ముందు, శివపార్వతుల కళ్యాణం ముందు శివుడిని ఊరేగింపు చేస్తారు కదా, అదే అన్నమాట ఇక్కడున్న క్లిప్. ఆ తర్వాత ఇది వచ్చేసి శివపార్వతుల కళ్యాణము ఆ రోజులో ఎలా చేస్తారు అనేది ఇక్కడ మునులు వాళ్ళందరూ ఉంటారు కదా, సో అవన్నీ కూడా డిజైన్ చేశారు. ఆ తర్వాత ఇది వచ్చేసి శివుడు నృత్యం చేస్తున్నదన్నమాట. చుట్టుపక్కల మనకి కృష్ణుడు, బ్రహ్మ, వినాయకుడు వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇదైతే చాలా బాగుంది చూడ్డానికి. వీటన్నిటిని నేను కుదిరినంత వరకు సపరేట్గా నేను షార్ట్స్ అయితే పెడతాను నా ఛానల్లో, చూడండి. అండ్ తర్వాత ఇది వచ్చేసి మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు. మొట్టమొదటిగా శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం శ్రీశైలం andhrapradesh లో ఉంది. ఇది అందరూ చూసుంటారు. ఆ తర్వాత భీమాశంకర్ జ్యోతిర్లింగం pune maharshtra. ఇది కూడా చాలామంది కవర్ చేసి ఉంటారు, ఎందుకంటే షిరిడీకి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఆ తర్వాత శ్రీ ఓంకారేశ్వర స్వామి జ్యోతిర్లింగం అమలేశ్వర్ Madhya pradesh. షిరిడీకి వెళ్ళిన వాళ్ళు మనం మ్యాక్సిమం 3 జ్యోతిర్లింగాల వరకు కవర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయిని Madhya pradesh. ఆ తర్వాత శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం, ఇది వచ్చేసి మనకి రామేశ్వర్లో ఉంది, తమిళనాడు. ఇక్కడ మీరు పేర్లు పక్కన పెట్టేస్తే ఒక్కొక్క ప్లేస్లో లింగాన్ని ఎలా అలంకరించారు అండ్ ఆ లింగం ఎలా ఉంది అనే దాన్ని అబ్జర్వ్ చేయండి. అండ్ ఇక్కడ శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్. ఆ తర్వాత దేవ్ఘర్లో ఉన్న వైద్యనాథ్ జ్యోతిర్లింగం బీహార్. ఆ తర్వాత శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం కేదార్నాథ్ ఉత్తరప్రదేశ్. ఆ తర్వాత శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం maharshtra నాసిక్. నేను ఇందాక చెప్పాను కదా, షిరిడీకి వెళ్ళిన వాళ్ళు త్రయంబకేశ్వరము, భీమాశంకర్ అండ్ కృష్ణేశ్వర్ ఈ 3 కూడా మనం కవర్ చేయొచ్చు 3 డేస్లో. ఆ తర్వాత కాశీలో ఉన్న శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్. ఆ తర్వాత నాగేశ్వర్ జ్యోతిర్లింగం, ఇది వచ్చేసి మనకి ద్వారకా గుజరాత్లో ఉంది.
సో ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత శ్రీ శాంకరీదేవి అమ్మవారు sreelanka, ఆ తర్వాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పెనుగొండ అమ్మవారు అనమాట. ఆ తర్వాత భద్రాచలంలో ఉన్న శ్రీ సీతారాముల స్వామి విగ్రహాలు అనమాట ఇవన్నీ కూడా. తర్వాత పూరి జగన్నాథ్లో ఉన్న సుభద్రాదేవి, కృష్ణుడు అండ్ బలరాముడు. ఇదంతా కూడా ఒరిస్సాలో ఎలా ఉంటుందో అలా డిజైన్ చేశారు ఇక్కడ. ఆ తర్వాత అమరేశ్వరుడు అమరావతి గుంటూరులో అయితే ఉన్నారు. అసలు ఈ వీడియో ఎడిట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే ఆ పేర్లన్నీ కూడా పాస్ చేసి నేను ఎడిట్ చేసి అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ కొన్ని అమ్మవార్ల పేర్లు అయితే నేను మీకు అసలు మీరు ఇప్పటిదాకా విననివి కూడా నేను చూపిస్తాను. అండ్ ఈ అమ్మవారు వచ్చి ఆండాళ్ అమ్మవారు, శ్రీవల్లి పుత్తూరు, తమిళనాడు. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా నరసింహస్వామి యొక్క 9 రూపాలు అక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. మొత్తం కూడా నరసింహస్వామికి సంబంధించిన 9 రూపాలని నేను ఇప్పుడు దాకా ఒకే చోట చూడలేదు. ఇదే అన్నమాట ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను. అండ్ ఇక్కడ రాశారు శ్రీ అష్టముఖి గండబేరుండ బడబానల జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి అని అయితే రాశారు. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి వారి 9 రూపాలు అని చెప్పి రాశారు. అసలు చాలా బాగుంది. ఇదంతా కూడా ఒకే చోట ఉంది. అండ్ ఇంకా అక్కడి నుంచి పక్కకు వచ్చిన తర్వాత గంగావతరణం, ఈశ్వరుడు, భగీరథుడు, నందీశ్వరుడు, తర్వాత పార్వతీదేవి ఉన్నారనమాట. ఇక్కడ చూపిస్తున్న మనకి ఈ ప్లేస్లో చూడండి, పైన వచ్చి గంగాదేవి, కింద వచ్చేసి ఈశ్వరుడు, అండ్ ఆ కింద వచ్చేసి మనకి నందీశ్వరుడు అండ్ భగీరథుడు, పార్వతీదేవి అయితే ఉన్నారు. అండ్ ఇంకా తర్వాత లోపలికైతే వెళ్తున్నాము. ఇలా వెళ్ళిన తర్వాత లోపల మనకి కృష్ణుడికి సంబంధించిన, అంటే కృష్ణుడు బాల్యంలో ఏమేం చేశారు ఇవన్నీ కూడా మనకు అక్కడ వాళ్ళు నీట్గా ఒక బోర్డులో అయితే రాశారు. కృష్ణుడు చిన్నప్పుడు చేసిన చిన్న చిన్న పనులు అండ్ తర్వాత రాక్షసుని అయితే చంపేస్తాడు కదా, సో అది అవన్నీ కూడా మనకి ఇక్కడ రాశారు. తర్వాత ఇదంతా వచ్చి బుద్ధుడు గురించి, మాయాదేవి కలలో ఐరావతం కనబడటం, ఐరావతం అంటే ఏనుగు, ఏనుగు కనబడడం. ఆ తర్వాత రిప్రజెంటేషన్ వచ్చేసి బుద్ధుడిని మాయాదేవి కనటం అనమాట. కన్న తర్వాత బుద్ధుడికి సంబంధించినదన్నమాట ఇదంతా కూడా. బుద్ధుడి యొక్క వివాహము అవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ నీట్గా మెన్షన్ చేశారు. కింద బోర్డులు, నేమ్స్ ఇవన్నీ కూడా పెట్టి ప్రతి చోట వాళ్ళు నేమ్స్ అయితే మెన్షన్ చేశారనమాట. ఇది వచ్చేసి బుద్ధుడు ముసలి రోగిని చూడటము. అండ్ ఆ తర్వాత నిద్రించుచున్న భార్యని కుమారుణ్ణి వదిలి వెళ్ళిపోతాడనమాట బుద్ధుడు. సో అదే అనమాట ఇది. అండ్ ఆ తర్వాత సుజాత అనే ఆమె అతను వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఫుడ్ పెట్టేదన్నమాట. సో అదే అనమాట ఇది. అండ్ తర్వాత బుద్ధుడు తొలిసారిగా తన భార్యకు సన్యాసం ఇచ్చిన దృశ్యం అన్నమాట ఇది.
అండ్ ఇంకా బుద్ధుడు తపస్సు చేయడం ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి ప్లేస్ ఎక్కడ వేస్ట్ చేయకుండా అటు ఇటు మొత్తం కూడా మనకి వాళ్ళు temples అండ్ వాటి పేర్లు, అమ్మవార్లు ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టేశారు. సో మనం చూసుకునేటప్పుడు అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ అమ్మవార్లు అయితే ఉన్నారు. అండ్ ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి షిరిడి సాయిబాబా అయితే ఉన్నారనమాట. ఆ తర్వాత మనకి సాయిబాబా పక్కనే భవానీ మాత అమ్మవారు అయితే ఉన్నారు. ఈ భవానీ మాత అమ్మవారు వచ్చేసి తుల్హాపూరు, maharshtra. అండ్ మీతో ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి తెలియని చాలా అమ్మవార్ల పేర్లు అండ్ రూపాలు ఇక్కడ వీళ్ళు మనకి మెన్షన్ అయితే చేసి విగ్రహ రూపంలో పెట్టారు. ఇక్కడైతే నేను అసలుకి కొన్ని పేర్లు ఇప్పటిదాకా వినలేదు. అండ్ ఇక్కడికి రాకపోయింటే మనకి ఇంకెప్పటికీ తెలియదేమో ఆ పేర్లు అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాపార్వతి అమ్మవారు, Mumbai, maharshtra అన్నమాట. ముగ్గురు అమ్మవార్లు పక్కనే ఉన్నారు. ఆ తర్వాత ముంబాదేవి, Mumbai, maharshtra లో అయితే ఉన్నారు. అండ్ ఈ అమ్మవారిని మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడైనా ఒకవేళ మీరు చూసుంటే నాకు కమెంట్ అయితే చేయండి. నేను ఇదే అనమాట ఫస్ట్ టైం చూడటము ఈ అమ్మవారిని, అంటే ఈ రూపంలో ఉన్న అమ్మవారిని. ఈ అమ్మవారి పేరు కుబ్జికాదేవి అమ్మవారంట. ఈ అమ్మవారు ఎక్కడ ఉంటున్నారు అనేది మనకి వాళ్ళు ప్లేస్ అండ్ స్టేట్ ఇవన్నీ కూడా రాయలేదు. సో నాకు అర్థం కాలేదన్నమాట. ఆ తర్వాత మనకి వెళ్ళే కొద్దీ ఏ డైరెక్షన్లో ఎక్కడ ఏముంటుందనేది వాళ్ళే మెన్షన్ చేస్తారనమాట అక్కడ రాసి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కాలభైరవుడు, కాశీ, ఉత్తరప్రదేశ్. మనకందరికీ తెలిసిన విషయమే కాలభైరవుకి వాహనం వచ్చేసి డాగ్ అని. సో అక్కడ వాళ్ళు అదే మెన్షన్ చేశారు విగ్రహంలో. అండ్ తర్వాత పాండురంగ విఠల స్వామివారు, పండరీపురము, maharshtra. ఆ తర్వాత అమ్మవారు వచ్చేసి లలిత పరా భట్టారిక అమ్మవారంట. ఈ అమ్మవారిని నేను ఇప్పటిదాకా పేరైతే వినలేదు. అండ్ ఈ అమ్మవారు ఎక్కడ ఉంటున్నారు, ప్లేస్, లొకేషన్ అనేది వాళ్ళు ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదు. అండ్ మనకి ఈ రూపం ఎలా ఉంటుందంటే శివుడు పడుకున్నట్టుగా, శివుడి పైన అమ్మవారు కూర్చున్నట్టుగా అయితే ఉంది. ఆ తర్వాత ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు, కొల్హాపూర్లో అయితే ఉన్నారనమాట. ఈ అమ్మవారు అందంగా ఉన్నారు చాలా. ఆ తర్వాత ఇంక అక్కడి నుంచి కొంచెం ముందుగా వెళ్తే మనకి శ్రీ దత్తాత్రేయుడు గానుగాపూర్ maharshtra లో అయితే ఉంది. అండ్ ఈ దత్తాత్రేయుడు విగ్రహం కూడా నాకు తెలుసు, కానీ గానుగాపూర్లో ఉంటున్నారని అయితే తెలీదు. అండ్ తర్వాత రుక్మిణీదేవి ద్వారకా గుజరాత్లో అయితే ఉన్నారు. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు, రుక్మిణీదేవి అమ్మవారు కూడా. అండ్ తర్వాత ఇదంతా కూడా మనకి సెంటర్లో ఉంటుంది. సో ఇక్కడ కూడా అటు ఇటు మనకి అమ్మవార్లు అండ్ దేవుళ్ళు అయితే ఉంటారు.
సో ఇక్కడ కూడా మనకి వరుసగా అమ్మవార్లు అయితే ఉన్నారు. అమ్మవార్లు అండ్ దేవుళ్ళు అయితే ఉన్నారు. ఫస్ట్ వచ్చేసి జ్ఞాన సరస్వతి అమ్మవారు బాసరలో అయితే ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ ఒక అమ్మవారిని ఫోటో అయితే తీశాను. బట్ కింద నాకు పేర్లు క్లారిటీ లేవు. తర్వాత జూమ్ చేసి చూస్తే అప్పుడు తెలిసింది మూకాంబికాదేవి అమ్మవారు karnataka లో ఉంటారు అని. ఆ తర్వాత ఈ ఫోటో కింద కూడా నాకు ఆ నేమ్స్ అయితే క్లారిటీ లేదు. తర్వాత మళ్ళీ జూమ్ చేసి చూస్తే తెలిసింది పార్థసారథి చెన్నై అని అయితే ఉంది. ఆ తర్వాత శ్రీరాముల వారు అండ్ తర్వాత నటరాజస్వామి అండ్ ఆ పక్కన వచ్చేసి రంగనాథ స్వామి అయితే ఉన్నారు. ఈ రంగనాథ స్వామి టెంపుల్ వచ్చేసి మనకి తమిళనాడులో అయితే ఉంది. సో ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి ఇలా శివుడి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. అసలు ఎంత పెద్ద విగ్రహమో, చూడ్డానికి కూడా చాలా అందంగా అనిపించారనమాట ఆ ఈశ్వరుడు. అసలు కళ్ళు కానీ, ముక్కు కానీ, తర్వాత కంఠం కానీ ఇవన్నీ కూడా చాలా బాగా వాళ్ళు విగ్రహాన్ని డిజైన్ చేశారనిపించింది. సో ఇంకా అది చూసుకున్న తర్వాత పక్కకి వెళ్తే మనకి ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటి అంటే నారాయణుడు అనమాట. కురుక్షేత్ర యుద్ధంలో లాస్ట్లో మనకి మహాభారతంలో లాస్ట్లో తన విశ్వరూపం అయితే చూపిస్తాడు కదా నారాయణుడు. సో అదే అన్నమాట. ఇది చాలా పెద్ద విగ్రహము. ఇందులో నుంచి మీరు బయటకు వచ్చినా మీకు ఈ విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట సురేంద్రపురిలో. ఆ తర్వాత అష్టలక్ష్ములు అయితే ఇక్కడ ఉన్నారు. అష్టలక్ష్ముల పేర్లు మీ అందరికీ తెలిసిందే. ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, ఇట్లా చాలా పేర్లు అయితే ఉన్నాయి. అష్టలక్ష్ములు అంటే గుర్తొచ్చింది. హైదరాబాద్లో, చెన్నైలో అష్టలక్ష్మికి సంబంధించిన temples అయితే ఉన్నాయి. ఒక 2 temples. హైదరాబాద్ టెంపుల్కి సంబంధించిన వ్లాగ్ అయితే నేను నా ఛానల్లో షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
ఆ తర్వాత ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ఆ నారాయణుడి విశ్వరూపం అన్నమాట. కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు ఉంటుంది కదా, సో ఆ సీన్నే ఇక్కడ పెట్టారు. ఎంత బాగుందంటే అసలు ఎంత పెద్ద నారాయణుడి విగ్రహం అయితే పెట్టారంటే అసలు చాలా బాగుంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు చిలుకుతూ ఉంటారు కదా, సో అది కూడా అక్కడే ఉందన్నమాట. అలా మొత్తం ఇక్కడ రిప్రజెంట్ అయితే చేశారు. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి భద్రకాళి అమ్మవారు వరంగల్లో అయితే ఇలా ఉంటారు. ఇట్లా అమ్మవార్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉన్నారు అమ్మవార్లు. ఎక్కడ ఏ అమ్మవారి రూపం చూసినా చాలా అందంగా అనిపించింది. ఫేస్ కూడా వాళ్ళు నీట్గా డిజైన్ చేశారు. అండ్ ఆ అలంకారము, ముక్కు పుడక, ఈ నగలు ఉంటాయి కదా, అవి కూడా చాలా చక్కగా నీట్గా డిజైన్ చేశారు. అండ్ ఇంకా వైకుంఠంలోకి అయితే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట మిమ్మల్ని. ఇక్కడ వచ్చేసి మనకి వరదరాజస్వామి బంగారు బలితో కంచి తమిళనాడులో ఉంటారు కదా, అలా ఉంటుందన్నమాట కొంచెం పక్కగా. ఆ తర్వాత ఇంకా వైకుంఠంలోకి అయితే మనం వెళ్ళిపోతున్నాము. ఈ వైకుంఠం కూడా అసలు ఎంత బాగా డిజైన్ చేశారంటే అంత బాగా డిజైన్ చేశారు. ఇలా మనకి వైకుంఠంలోకి వెళ్ళేటప్పుడు అటువైపు ఇటువైపు నారాయణుడి అవతారాలు అయితే ఉంటాయి. దశావతారాలు అంటే మత్స్య అవతారం, కూర్మ అవతారం, వామన అవతారం ఇట్లా ఉంటాయి కదా. సో ఆ దశావతారాలన్నీ కూడా ఇక్కడ మనకి పెట్టారు. అండ్ తర్వాత అక్కడి నుంచి మనం కొంచెం ముందుగా వెళ్ళాము అంటే ఇలా పెద్ద నారాయణుడి విగ్రహం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ఈ వీడియోని ఇక్కడి వరకు కంప్లీట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ పార్ట్లో సురేంద్రపురికి సంబంధించి పార్ట్ 3 వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ మీకు ఈ వీడియోస్ నచ్చిన పాయింట్స్ అనేవి ఏమైనా ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు నేను చూపించిన వీడియోలో మీరు ఇప్పటిదాకా వినని అమ్మవారి పేరు ఏదైతే ఉందో అది నాకు మర్చిపోకుండా కమెంట్ అయితే చేయండి. Thanks for watching. See you soon in my next video.